అప్పులు చేయటంలో కూటమి ప్రభుత్వం దేశంలోనే నంబర్ 1గా నిలవాలనుకుంటా ఉంది. గత ప్రభుత్వంలో ysrcp నాయకుడు జగన్మోహన్ రెడ్డిని పదే పదే రాష్ట్రాన్ని అప్పుల కూపిగా మార్చేస్తున్నాడు, రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చేస్తున్నాడు, 14 లక్షల కోట్లు అప్పు చేసేశాడు అని ఒక సభలోను, మరొక సభలో 10 లక్షల కోట్లు అప్పు చేసేశాడని మరొక సభలోను, గవర్నర్ చేత అసెంబ్లీలో 10 లక్షల కోట్లని, బడ్జెట్ ప్రసంగంలో 6 లక్షల కోట్లే ఆంధ్ర రాష్ట్రంలో అప్పు ఉందని, ఇలా నానా రకాలుగా andhrapradesh యొక్క పరువు పోగొట్టిన chandrababu నాయుడు గారు రాష్ట్ర అప్పులపై ysrcp ప్రభుత్వాన్ని పదే పదే కూడా ఆయన ఎత్తి చూపాడు. మరి ఈరోజు chandrababu నాయుడు ఏం చేస్తున్నాడు? గత ఏడాది కాలంలో ఎంత అప్పు చేశాడు? ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. ఏడాది కాలంలో 1,80,000 కోట్ల పైనే ఈయన అప్పు చేసేసి దేశంలోనే అప్పులలో ఏపీని నెంబర్ 1 చేస్తున్నాడు ఈ chandrababu నాయుడు. ఈరోజు రాష్ట్రంలో ఈయన అప్పులు చేసి ఎక్కడ ఈ అప్పులన్నీ ఖర్చు పెడుతున్నాడో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. pawankalyan purandeswari ఒక్క మాట కూడా నోరెత్తట్లేదు. 2024 ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర అప్పుల గురించి పదే పదే కూడా విమర్శలు చేసిన pawankalyan, purandeswari ఈరోజు ఏమైపోయారు? మీకు నోరు రావట్లేదా? chandrababuను విమర్శించడానికి మీకు నోరు రావట్లేదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రంలో మీరు అప్పులు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? అమరావతి రాజధానిలో కనీసం ఒక్క ఇటుక కూడా మీరు పేర్చలేదు. ఆ అమరావతి రాజధానిలో వర్షం పడితే నీళ్లు తోడుకోవడానికే అక్కడ టైం సరిపోవట్లేదు అని అక్కడ అమరావతి వెళ్ళిన రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తున్నారు. కావాలంటే అమరావతి రాజధానికి రాష్ట్రం నుండి ఎవరైనా వెళ్ళి అమరావతి రాజధానిని మీరు పరిశీలించి రావచ్చు. కనీసం అక్కడ ఒక్క ఇటుక కూడా పేల్చట్లేదు. ఈరోజు అమరావతి రాజధాని పేరు చెప్పి అప్పులు చేస్తూ ఈరోజు రిజర్వ్ బ్యాంకు చేత పదే పదే కూడా చెప్పించుకుంటూ andhrapradesh ను ఏపీ దేశంలోనే నంబర్ 1 అప్పులు చేస్తున్న రాష్ట్రంగా మీరు దేశంలో నిలబెట్టడం జరిగింది. రిజర్వ్ బ్యాంకు ముందు పథకాలు, తల్లికి వందనం, గ్యాస్ సిలిండరు వీటిల్లో అరాకొరాగా ఇస్తూ 15,000 తల్లికి వందనం పథకం నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి 13,000 అన్నారు. ఆ 13,000 కూడా అరాకొరాగా ఇచ్చారు. ఇంటర్మీడియట్ పిల్లలకి ఇవ్వలేదు. ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఇవ్వాలంటే ఒకరికే ఇచ్చారు. కొన్ని కుటుంబాలలో అసలు ఇవ్వలేదు.
కానీ 10,000 కోట్లు తల్లికి వందనం పథకం మేము ఇచ్చేశాము అని చెప్పుకుంటున్నారు. గ్యాస్ సిలిండర్ పరిస్థితి కూడా అంతే. రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్ను 3 సిలిండర్లు మేము ఉచితంగా ఇస్తాము అని చెప్పి ఇప్పటికీ కూడా కనీసం ఒక 2 సిలిండర్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందుకున్న చాలామంది కూడా అటు గ్యాస్ సిలిండర్ కానీ ఇటు తల్లికి వందనం పథకం కానీ ఇంకా చాలామంది అందుకోలేదు. కారణం ఏంటి? ఈరోజు మీరు విద్యా వ్యవస్థలో సర్వనాశనం చేసేయటం జరిగింది. విద్యా వ్యవస్థలో కనీసం ఒక విద్యార్థికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటి వరకు మీరు ఇవ్వలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ రాక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. మరి మీరు అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని ఏం చేస్తున్నారు? రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. రోడ్లల్లో నీళ్లు చూస్తూ ఉంటే అవి చెరువులను తలపించేలా ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఆ ఎక్స్ ఖాతాగానే చూసినామంటే ప్రతిరోజు వీడియోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమవుతున్నాయి. రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో, సంక్రాంతి కల్లా మేము రోడ్లు వేసేస్తాము అని అన్నారు. 2025 సంక్రాంతి కల్లా రోడ్లు వేసేస్తాము అని అన్నారు. రోడ్ల పైన కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు మీరు ఖర్చు పెట్టలేదు అని తెలుస్తూ ఉంది. మరి అప్పులు చేసిన డబ్బంతా మీరు ఎక్కడ పెడుతున్నారు? ఈ త్రైమాసికంలో 3 నెలల్లోనే 36,000 కోట్లు అప్పు చేసేశారు. సంవత్సరానికి మేము 80,000 కోట్లు అప్పు చేస్తామని బడ్జెట్లో తెలిపిన మీరు 3 నెలల్లోనే 37,000 కోట్లు అప్పు చేసేశారంటే దాదాపు కూడా 50% అప్పులు చేసేశారు మొదటి 3 నెలల్లోనే సంవత్సరానికి చేసే అప్పు. జగన్మోహన్ రెడ్డి 3,32,000 కోట్లు 5 ఏండ్లలో అప్పు చేస్తే మీరు సంవత్సరానికి 1,80,000 కోట్లు అప్పు చేసేశారు. ఇది రాష్ట్ర పరిస్థితి. గత ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన మీరు ఈరోజు అప్పులు ఎందుకు చేస్తున్నారు? సంక్షేమ పథకాలు ఒక పక్క ఇవ్వక, అభివృద్ధి జరక్క అప్పులు చేసిన డబ్బంతా ఎక్కడ మీరు ఖర్చు పెడుతున్నారు అని నేను ఈ video ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.